ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయ పరిధిలోని బీఈడీ మొదటి సెమిస్టర్ రెండో పరీక్ష పత్రం అరగంట ముందుగా సామాజిక మాధ్యమాల్లో వచ్చిన కేసులో పోలీసులు పురోగతిని సాధించారు. పేపర్ లీకేజ్ వ్యవహారంపై ఏఎన్యూ అధికారుల ఫిర్యాదు మేరకు పెదకాకాని పోలీసులు ఈ నెల 7న కేసు నమోదు చేశారు. విచారణ చేయగా ఈ కేసులో ప్రమేయమున్న పల్నాడు జిల్లాలోని ఓ బీఈడీ కళాశాలకు చెందిన ముగ్గురితో పాటు ఒడిశాకు చెందిన 9 మంది ఏజెంట్లను అదుపులోకి తీసుకుని ప్రశ్నించారు.
వాళ్ళు vice chancellor as well as exam coordinator వాళ్ళకి క్వశ్చన్ పేపర్ లీక్ అయినట్టు సమాచారం రావడం జరిగింది. దాని మేరకు వాళ్ళు సాయంత్రం వచ్చి కంప్లైంట్ ఇచ్చారు. ఇలాగ question paper perspectives of child development పైన ఆ రోజు ఎగ్జామ్, బిఎడ్ ఎగ్జామ్. సో మనం అప్పుడు నుంచి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసాము. స్టార్ట్ చేసినప్పుడు మన ఇన్వెస్టిగేషన్ ఎవరు మొబైల్లో ఆ క్వశ్చన్ పేపర్ షేర్ అయిందో వాట్సాప్లో షేర్ అయింది. సో ఎవరు మొబైల్లో ఆ వాట్సాప్ షేర్ అయిందో అక్కడ నుంచి మన ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసాము. ధీరన్ అని చెప్పేసి ఆ వ్యక్తి పైన నుంచి ఇన్వెస్టిగేషన్ వెనక స్టార్ట్ చేసాము. అలాగా వెనక వెళ్తుండగా link all the way to వినుకొండలో ఉన్న వివేకానంద కాలేజీకి వెళ్ళింది ఆ లింక్. వివేకానంద కాలేజ్ తర్వాత అలీ కాలేజ్, తర్వాత చైతన్య కాలేజ్ అని అనుకోండి, చైతన్య కాలేజ్, ఇంకొకటి ఆజాద్ కాలేజ్. 4 కాలేజీకి కూడా చైర్మన్ రఫీ అని చెప్పి ఉన్నారు. డీటెయిల్స్ అందరికీ ఇస్తాను. సో ఆ రఫీ కరస్పాండెన్స్ కూడా ఈ 4 కాలేజీకి కూడా, 3 కాలేజ్ వినుకొండలో ఉంది, ఒక కాలేజ్ అమరావతిలో ఉంది. ఈ క్వశ్చన్ పేపర్ని రిలీజ్ చేయడం జరిగింది. సో that pass percentage కానీ స్టూడెంట్స్ కానీ సాటిస్ఫై అవుతారు అనే ఉద్దేశంలో ఈ వాట్సాప్ మెసేజ్ రాజు నుంచి ఈ ఏజెంట్స్ నలుగురికి కూడా, ఒరిస్సా చెందిన ఏజెంట్స్ నలుగురికి కూడా షేర్ చేయడం జరిగింది. సో దాంట్లో ఒక వాట్సాప్ గ్రూప్, బీమ్యాట్ను ఒక వాట్సాప్ గ్రూప్లో వాళ్ళు షేర్ చేశారు. దాంట్లో ఒరిస్సా స్టూడెంట్స్ ఉంటారు, దాంట్లో షేర్ చేయడం జరిగింది. ఇది జరిగిన విషయం. తర్వాత అరౌండ్ 2:10కి అది కాలేజ్ కూడా తెలిసింది, ఇలాంటి క్వశ్చన్ పేపర్ ఆల్రెడీ షేర్ అయిందని చెప్పేసి. సో దీనిట్లో టోటలీ మనము ఈ దీంట్లో కరస్పాండెన్స్, ప్రిన్సిపల్, ఈ ఎవరు అసిస్టెంట్ ఉన్నారో వాళ్ళు రాజు అని చెప్పేసి, తర్వాత నలుగురు ఒరిస్సా చెందిన ఏజెంట్స్, because agents పిల్లలందరూ కూడా ఇక్కడ వస్తారు ఎగ్జామ్ రాయడానికి, రెగ్యులర్గా ఇక్కడ ఉంటారు, ఎగ్జామ్స్కి వస్తారు, రాస్తారు, వెళ్తారు. కాబట్టి వాళ్ళు ఇక్కడే దొరికారు మనకి ఏజెంట్స్. ప్లస్ దీంట్లో మొబైల్ నెంబర్ ఎవరి ద్వారా వీళ్ళు షేర్ చేయించారో వాళ్ళు అందరినీ కలిపి దాదాపు 10 మందిని.